రంగయ్య రాజమ్మలకు ఇద్దరు కొడుకులు, రాజు, రాము. రాజు వికలాంగుడు, కాలు లేదు, కర్రలతో నడుస్తాడు. రంగయ్య రాజమ్మలకి రాజు గురించి దిగులు తప్ప మరే ఇతర బాధలు లేవు. అతని అంగవికలత్వానికి వారు కృంగిపోతుంటారు, దేవుళ్ళకి మొక్కుతుంటారు. ఒకనాడు రాజు మేనమామ శివయ్య వచ్చాడు. రంగయ్య రాజమ్మలు గుడికి వెళ్ళారు. రాము మంచం మీద పడుకొని గారెలు తింటూ ఏదో పుస్తకము చదువుతున్నాడు. శివయ్య సంచి కింద పెడుతూ, ఏరా రాము, అమ్మా నాన్న లేరా అన్నాడు. లేరు మామయ్య, గుడికి వెళ్ళారు అన్నాడు పడుకొనే. షో అంటూ కొంచెం మంచినీళ్ళు ఇవ్వరా రాము అన్నాడు. రాజు అని పిలిచాడు రాము. దొడ్లో కోళ్ళ గింజలు వేస్తున్న రాజు వచ్చాడు. ఏమిటన్నయ్యా అన్నాడు. మామయ్య వచ్చాడు, మంచినీళ్ళు తీసుకురారా అన్నాడు. రాజు లోపలికి వెళ్ళి మంచినీళ్లతో పాటు తల్లి చేసి ఉంచిన గారెలు కూడా పల్లెంలో తెచ్చాడు. అత్త ఎలా ఉంది మామయ్య అన్నాడు. తల ఊపాడు శివయ్య. ఎవరో రంగయ్య గారు అని పిలిచారు. రాజు వెళ్ళాడు. తండ్రి లేడని చెప్పి వాళ్ళకి వారిని విషయం అడిగి పంపాడు. ఇంతలో ఆవు అరుపు వినిపించింది. వెళ్ళి ఆవుకు గడ్డి వేసి దూడను వదిలి వచ్చాడు. మంచినీళ్లు రాగా ట్యూబ్ సహాయంతో తొట్టి నింపసాగాడు. ధర్మం బాబు అంటూ ముష్టివాడు వచ్చాడు. రాజు గుప్పెడు బియ్యం తెచ్చి వేశాడు. కూరగాయలు కావాలా రాజుబాబు అంటూ వచ్చింది కూరలమ్మ. ఆకుకూరలెంచి తీసుకున్నాడు. కొద్దిసేపటికి పక్కింటి రామనాథం పేపర్కై రాగా ఇచ్చి పంపాడు. ఆకుకూరలు చాకు ఒక పళ్ళెం తీసుకొని మేనమామ వద్దకు వచ్చి కర్రలు పక్కన పెట్టి కూర్చొని కుశల ప్రశ్నలు అడుగుతూ కూరగాయలు తరుగుతూ తల్లికి సహాయం అవుతుందనే ఉద్దేశంతో. ఇంతలో తల్లి తండ్రి గుడి నుంచి వచ్చారు. అన్నని చూసి రాజమ్మ మొహం వికసించింది. ఎప్పుడు వచ్చావు అన్నయ్య అంది. గంట అయిందమ్మా, అంత బాగున్నారా అన్నాడు కుశలం అడుగుతూ శివయ్య. అంత బాగానే ఉన్నామన్నయ్య, పిల్లవాని గురించి దిగులు తప్ప అంది విచారంగా. ఏమైందమ్మా రాముకి అన్నాడు శివయ్య. రాముకేం కాలేదు, నా దిగులంతా రాజు గురించే అంది. ఏం రాజుకేమైంది అన్నాడు. ఏమిటన్నయ్యా అలా అడుగుతావు, కళ్ళ ముందర వాడి అవిటితనం చూస్తూ కూడా అంది నిష్ఠూరంగా రాజమ్మ. నాకేం అలా అనిపించటం లేదే అమ్మా, నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, వాడు అన్ని పనులు మనలాగే, ఇంకా చెప్పాలంటే మనకంటే బాగా చేస్తున్నాడు. నువ్వు దిగులు పడాల్సింది రాము గురించమ్మా. ఏం రాముకేమైంది అంది ఆశ్చర్యంగా. వాడికేం లోటు అన్నయ్య? మనిషికేమీ లేదు వైకల్యం, కానీ వాడి అంగవికత్వం మనసుది. నేను వచ్చినప్పటి నుంచి మంచం పట్టిన రోగిలా లేవకుండా ఒక అవిటివాడు అన్ని పనులు చేస్తున్నా ఏ మాత్రం పట్టించుకోకుండా దయ లేకుండా చుట్టాన్ని పెద్దవాడినైనా నన్ను ఏమాత్రం గౌరవించకుండా, పలకరించకుండా, దేవుడిచ్చిన అవయవాలను ఉపయోగించుకోకుండా అలా పడుకునే ఉన్నాడు. కానీ రాజు అలా కాదమ్మా. దేవుడు తనకిచ్చిన అంగవైకల్యాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా అన్ని పనులు చేస్తున్నాడు. అంతేకాదు, వాడిలో భూతదయ, కార్యశక్తి, సహాయగుణం, బంధుప్రీతి ఇవన్నీ ఉన్నాయమ్మా. అందువల్ల అసలు అంగవికలుడు రాముయే. అందువల్ల వాడి గురించి జాలి పడండి, చేతనైతే మార్చండమ్మా అన్నాడు శివయ్య. శివయ్య మాటలతో రాముని అలా పెంచినందుకు రంగయ్య రాజములు తలదించుకున్నారు.